హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
మార్చి 15న విశాఖలో నేషనల్ ఎక్స్లెంట్ అవార్డుల ప్రదానోత్సవం. ముఖ్య అతిథిగా సినీ నటి పాయల్ ముఖర్జీ. వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులను సత్కరించాలనే సదుద్దేశంతో మార్చి 15న విశాఖలోని ఉడా ఎరీనాలో FTPC India citizen force excellence జాతీయ పురస్కారాలను ప్రదానం చేయనున్నట్టు సంస్థ వ్యవస్థాపకులు పి రమేష్ బాబు వెల్లడించారు. ఆదివారం మధ్యాహ్నం దస్పల్లా ఎగ్జిక్యూటివ్ కోర్టులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇందుకు సంబంధించిన లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
ప్రముఖుల్ని సత్కరించాలి, అది కూడా విశాఖపట్నంలో చేయడం ద్వారా మన యొక్క ఖ్యాతి పలు ప్రాంతాలకి విస్తరిస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు సిటిజన్ ఫోర్స్ ఫౌండేషన్ రమేష్ బాబు గారు, అదేవిధంగా FTPC India సంస్థ నుంచి చైతన్య జంగా గారు, విజయవర్మ గారు, సో ఇంత మేము ప్లాన్ చేయడం జరిగింది. Now I'm requesting Ramesh Babu గారు to please sir, please FTPC India sir, welcome sir. అలా అదేవిధంగా ఈరోజు ఇండియన్ యాక్ట్రెస్, ఆమె కేవలం హిందీ ఒక బాలీవుడ్కేనే కాదు, దాదాపు ఈరోజు 8 భాష 12 చిత్రాలు నటించడం జరిగింది. She none other than Payal Mukherjee. Please welcome to the dais. Foundation, అదేవిధంగా Film and Television Promotion Council of India, ఈ రెండు సంస్థలు కలిసి జాతీయ స్థాయిలో వివిధ రంగాల్లో సినిమా రంగంతో పాటు విద్య, వైద్యం, సాంకేతిక మరి ఇతర రంగాలకు సంబంధించిన ప్రముఖులు 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి సత్కరించాలి, వాళ్ళు చేసినటువంటి సేవల్ని గుర్తించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు FTPC India Citizen Force National Excellence Awards పేరిట మార్చి 15వ తేదీ నాడు మన విశాఖపట్నంలో నిర్వహించాలి అని చెప్పని మొత్తం జ్యూరీ అంతా కూడా డెసిషన్ తీసుకుని ఇందులో భాగంగా వివిధ ప్రముఖుల్ని వన్ బై వన్ వన్ by అంతా కూడా సెలక్షన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన కర్టెన్ రైజర్ని ఈరోజు విశాఖపట్నంలో లాంచ్ చేద్దామని చెప్పని రావడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి పాయల్ ముఖర్జీ, ఇండియన్ యాక్ట్రెస్, ఆమె ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మీ అందరి యొక్క సపోర్ట్తో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిటిజన్స్, పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు జరిగే కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడం ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా విశాఖపట్నం సంబంధించినటువంటి పేరు రేపొద్దున్న దేశవ్యాప్తంగా కూడా మారుమ్రోగాలనే ఒక ఉద్దేశంతో యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి దీనికి అందరి సహకారం కావాలి. దానికి సంబంధించిన ఫ్రీ పాసెస్ కూడా ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా మేము సోషల్ మీడియాలో మేము పబ్లిసిటీ చేయబోతా ఉన్నాం. మీరు డెఫినెట్గా దానికి అప్రోచ్ అయ్యి మీరు రావటం ద్వారా ఈ కార్యక్రమం ఎంత బాగా సక్సెస్ అయితే మన పేరు అంత ఎక్కువగా ఖ్యాతి చెందుతుందని ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you.
ఈ Citizen Force Foundation for Citizens అనే సంస్థ ఈ సంవత్సరం 12వ వార్షికోత్సవం జరుపుకుంటుంది. అంటే మేము 1997 నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నా దీన్ని ఒక జాతీయ సంస్థ కింద రిజిస్టర్ చేయించి అఫీషియల్గా మొత్తం అంతా కూడా డే టు డే చేసుకుంటూ ముందుకు వస్తూ ఈ 12వ సంవత్సరంలో ఎంటర్ అవుతున్న సందర్భంగా మన FTPC వారి సహకారంతో మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులకి నేషనల్ ఎక్సలెన్స్ అవార్డుని ఇవ్వాలని చెప్పి ఇస్తూ వారందరూ కూడా ఇక్కడికి విశాఖపట్నం వచ్చి మరికొంతమందికి స్ఫూర్తిగా ఆయా రంగాల్లో మన జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా స్ఫూర్తిగా ఉంటారని చెప్పడానికి చేస్తున్నాం. ఉదాహరణకి రీసెంట్గా పేపర్లో పబ్లిష్ అయింది, అనకాపల్లి దగ్గర చిన్న పల్లెటూరులో 86 ఏళ్ల వృద్ధురాలు మన కేరళ ఈవెంట్స్లో పతకాలు సాధించుకొని వచ్చారు. అటువంటి వాళ్ళని కూడా గుర్తించడం జరుగుతుంది. అంటే మన ఏదో పెద్ద పెద్ద సెలబ్రిటీలే కాకుండా గ్రామాల్లో ఉన్నవాళ్ళు, అట్లా కొంతమంది రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు. మన ఆంధ్ర యూనివర్సిటీలో చాలామంది రీసెర్చ్ చేస్తున్నారు. వాళ్ళు గుర్తింపు లేక వాళ్ళు చేసినవన్నీ కూడా మరుగున బయటికి రావట్లేదు. అదే ఇది వేరే వాళ్ళు వాళ్ళ పేర్ల మీద పేటెంట్ చేసుకుంటున్నారు. ఇట్లాగా మొత్తం ఈ సిటిజన్ ఫోర్స్ అన్నది ఇటువంటి వాళ్ళని గుర్తించి పైకి తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఆవిష్కరణలు బయటికి తీసుకురావడం, అట్లాగే పెద్దవాళ్ళని కూడా అంటే మంచి మోటివేషనల్ స్పీకర్స్ అటువంటి వాళ్ళు కూడా మంచి ప్రతిభా పురస్కారం పొందిన వాళ్ళు కూడా మళ్ళీ మనం ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చి చేద్దామని. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా
ఓకే ఓకే, ప్రోగ్రాంలో ఉన్నా, మళ్ళీ చేస్తా.
మన మీడియా మిత్రుల్లో ఒకరు నాకు తెలుసు పరిచయం అయ్యారు, వారికి చెప్పడం జరిగింది. రేపు జరగబోయే మార్చి 15 జరగబోయేటువంటి ఈ Citizen Force FTPC India and Citizen Force national excellence అవార్డ్స్లో ఇప్పటివరకు 3 రంగాలు అంటే మన చేస్తున్నాం. ఫోర్త్ ఎస్టేట్లో ఉండేటువంటి జర్నలిస్టులు కూడా గుర్తించి వారిని కూడా ఇందులో మనం సత్కరించాలని చెప్పి ఒక మా జ్యూరీ నిర్ణయం తీసుకుంది. దానికి మన మీడియా మిత్రుల్లో ఒకరికి ఆ పని చెప్పాము. ఎందుకంటే మాకు వ్యక్తిగతంగా ఎవరో తెలియదు కనుక వారు కూర్చొని ఒక జ్యూరీలాగా ఏర్పడి categories media, print media, electronic media, YouTubers ఇట్లా కొంతమందిని అంటే నాకన్నా మీకు బాగా తెలుసు కాబట్టి ఆయన అప్పచెప్పాము ఈవేళ. వారు కూడా మీరు కూడా అందరూ కలిసి ఒక్క విశాఖపట్నమే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాలు అవని నేషనల్ అవని చెప్పినట్టయితే వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పి వాళ్ళని కూడా సత్కరించుకొని జర్నలిజంలో కూడా ఇంప్రూవ్ చేయడానికి, విలువలను అయితేనే ఇంకోటి ఇంప్రూవ్ చేయడానికి మీలాంటి సీనియర్స్ అందరూ కూడా నెక్స్ట్ తరానికి ఉంటారని చెప్పి భావిస్తూ, ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియాను కూడా సత్కరించాలి, గుర్తించాలి అని చెప్పి తీసుకొని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పురస్కారాలను మేము డిజైన్ చేయడం జరిగింది. దాని డీటెయిల్స్ మన చైతన్య గారు చెప్తారు. చైతన్య గారు.
అనేది అంతర్జాతీయంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించింది. ఇటువంటి విశాఖపట్నం నుంచి మా ప్రస్థానం మొదలైంది మా ఎఫ్టిపిసి. ఈరోజు FTPC India World Book of Records లో స్థానం సంపాదించి, అట్లాగే అమెరికన్ క్వాలిటీ కంట్రోల్, అట్లాగే యూకే క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ సాధించిన ఏకైక ఫిల్మ్ ఆర్గనైజేషను. ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్కి రావాలి, అందరూ ఇక్కడికి రావాలి, అంతా కూడా ఒక బ్రాండ్ అంటే విశాఖపట్నం బ్రాండ్ని ఖ్యాతి గడించాలన్న లక్ష్యంతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. జాతీయ స్థాయిలో వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి రప్పించి, ముఖ్యంగా సుమన్ గారు, ఆయన చాలామందికి సినిమా నటుడిగానే తెలుసు, కానీ ఆయన ఒక చాలా అభ్యుదయమైన వ్యక్తి అన్నమాట. ఆయన ఆస్తి కూడా కొన్ని ఎకరాలు ప్రజలకి, పేద ప్రజలకి డొనేషన్ ఇచ్చి అటువంటి వ్యక్తి. అట్లాగే క్యాన్సర్ కోసం పోరాటం చేసిన హంసానందిని, తనకి బేసికల్గా క్యాన్సర్ వచ్చింది, కానీ క్యాన్సర్ మీద పోరాటం చేయింది, అలాగే క్యాన్సర్ మీద అవేర్నెస్ చేస్తుంది. అట్లాగే కామ్నా జెఠ్మలానీ, ఇట్లా రకరకాల. అలాగే ప్రొఫెసర్ గోయల్ గారు, గోయల్ గారు అంటే ఈరోజు మనం 5G వాడుతున్నామంటే ఆ సార్ వల్లే. అట్లాగే రుద్రనీల్ ఘోష్ బెంగాల్, అట్లాగే మౌబానీ సర్కార్, టాప్ మోస్ట్ యాక్టర్స్ ఫైల్ చేస్తున్నాం ఈ కార్యక్రమం వచ్చే నెల మార్చి 15వ తారీఖున. ఈ కార్యక్రమానికి ఎటువంటి టికెట్స్ లేవు. ఎవరైనా సరే ప్రతి వాళ్ళు విశాఖ వాసులందరికీ ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం లాగా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు రావచ్చు. ఏ విధమైన టికెట్లు రుసుము కానీ ఏ విధమైనదో ఉండదు. టికెట్లు పొందగోరు వారు కూడా మా సిటిజన్ ఫోర్స్ ఆఫీస్ నందు సంప్రదిస్తే కనుక వాళ్ళకి ఫ్రీ పాస్లు అందరికీ అందుతాయి. అట్లాగే మాకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాయల్ ముఖర్జీ, యాక్చువల్ పాయల్ ముఖర్జీ బాగా వెరీ బిజీ, కానీ తను అడగంగానే రిక్వెస్ట్ చేయంగానే తను షూటింగ్ మధ్యలో గ్యాప్లో కూడా తను వచ్చి ఈ కార్యక్రమానికి కర్టెన్ రైజర్కి రావటం వెరీ హ్యాపీ.
అందరికీ నమస్కారం. బాగున్నారా? All good? So I understand Telugu because we love Telugu movies, South Indian movies. Pedda fan. So I started my career, acting career in Bengali industry. I'm Bengali. I worked in 5 different industries, South industries, Telugu, Malayalam, Hindi industry. So This is right now, today I'm very, very happy to be here and to represent this award, Excellence Award, FTPC and Citizen Force Excellence Award, National Excellence Award 2025. All the big dignitaries, all the very honorable, renowned people are across the India. Everyone is coming on 15th March 2025 here in Vizag, and we all love Vizag, Vizag weather, its culture, its food. It's amazing tourist place, basically Vizag. We love to come here, and all the people, dignitaries from all over India, they are coming. So we are really looking forward for this big event because it's such a platform where the dignitaries will get recognition, and it will definitely boost for newcomers as well. So I'm really happy and honored to be here to get nominated. And so please, all my media friends, I would like to request, please do support, and we'll have an excellence award show on 15th March. Thank you.